నిన్న
నేను ఇస్తాను.
ఇదే కార్యాలయంలో ఇంచుమించు ఇదే టయానికి
అవునా? మాట్లాడతాను.
నేను మా తెలుగుదేశం పార్టీ నాయకులతో ప్రెస్ మీట్ పెట్టి మా తెలుగుదేశం పార్టీ రూరల్ మండల అధ్యక్షుడు, రాజంపేట రూరల్ అధ్యక్షుడు గన్నె సుబ్బనరసయ్య నాయుడు గారు ఏదైతే మీ మీద అభియోగాలు మోపారో, ఏమైతే ఆయన మీ గురించి మాట్లాడారో, మిమ్మల్ని రాజీనామా చేయమన్న అనడంతో పాటు ఏ కామెంట్స్ అయితే ఆయన చేశారో అది ఒక ప్రతిపక్ష పార్టీగా, అంటే వైసీపీ పార్టీలో అమర్నాథ్ రెడ్డి ఉండడం వల్ల తెలుగుదేశం పార్టీ పరంగా మేము స్పందించాలి కాబట్టి, ఎందుకంటే మేమేమి ఇన్వెస్టిగేషన్ చేయట్లా, తెలుగుదేశం పార్టీ ఏమి ఇన్వెస్టిగేషన్ చేయట్లా, చేస్తున్నది గవర్నమెంట్. గవర్నమెంట్లో ఉన్న సబ్ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీ మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది, ఎంక్వైరీలు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ తరఫున మేము స్పందించాలి కాబట్టి మా రూరల్ అధ్యక్షుడు గన్నె సుబ్బనరసయ్య నాయుడు మిమ్మల్ని రాజీనామా చేయమని కోరడం తప్ప అని అడిగాం. దాని మీద రకరకాల కామెంట్లు, మిమ్మల్ని తిరగనీయం, రాజంపేటలో కక్షలు కారుణ్యాలను లేపుతాం, మేము ఏమైనా చేస్తాం, మీ కక్ష వెలుస్తామని కొంతమంది ఆయన చుట్టూరున్న బ్రోకర్ గాళ్ళు మహాన్యారు. ఆయన ఇంటిలో చోరు బియ్యం అన్నం తినేవాళ్ళు, ఆయన ఇంటిలో గుర్రాలకు దానా వేసేవాళ్ళు, ఆయన కారు తీసి, ఆయన కారు వస్తే డోరు తీసి నమస్కారం పెట్టే వాళ్ళందరినీ నాయకులను చేసి వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి దయ వల్ల ప్రతి ఒక్కరికి ఒక విభాగానికి కన్వీనర్లను చేసి వాళ్ళంతా పెద్ద జాతీయ నాయకుల్లాగా ఫీల్ అయిపోయి వాళ్ళందరూ ప్రెస్ మీట్లు పెడితే ఈడెవడో చేతగాడు ఉంటాడు, ఈడెవడో భయపడి పారిపోతాడని మీరు అనుకుంటే అది మీ డ్రీమ్, కల. ఏమంటారు? కల. అర్ధరాత్రి పూట కలగని మీరు ఆలోచించుకోవాలి తప్పితే మీకు భయపడేవాడు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఎవ్వడూ లేడు. మరి ముఖ్యంగా మేడా విజయశేఖర్ రెడ్డి.
మేము ప్రజల తరపున రాజకీయాలు చేస్తున్నాం, ప్రజల తరపున పోరాడుతున్నాం. మేము ప్రజా శ్రేయస్సు కోసమే రాజకీయాలకు వచ్చాం. మేము ఏం మాట్లాడినా దానికి మేమేదో తప్పులు చేసినట్టు, మేమేదో రౌడీజం చేసినట్టు, లేదంటే మేమేదో గత గవర్నమెంట్లో అన్యాయం చేసినట్టు మీరు కొన్ని మాట్లాడుతున్నారు. ప్రతి వాటికి సమాధానం చెప్తాం, మాకు అభ్యంతరం లే. కానీ మాకు అభ్యంతరం వల్ల ఒకటే, మీ దగ్గరున్న 10 మంది ఏదో మీ స్థాయి ఏదో పెద్ద గొప్పదని మీరంట అదేదో ఏంది వైకాపా పార్టీకి ఆయన ఫౌండర్ అంట. ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వైకాపా పార్టీ స్థాపించి ఈయనే అంట. కొంతమంది ఇంతకుముందు డంకా బదాయిస్తూ ఉన్నారు వైసీపీ గవర్నమెంట్లో, కొంతమంది ఆయన చుట్టూరు ఉన్న బ్రోకర్లు ఆయన ఫౌండర్ మెంబర్ అని, ఈయనే జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇచ్చారని పార్టీ పెట్టమని, ఏం లేకపోతే జగన్మోహన్ రెడ్డి భయపడిపోయి పార్టీ పెట్టకుండా కాంగ్రెస్లో కలిపేసేవాడని కొంతమంది మాడేవారు. మీరేదో పెద్ద జాతీయ స్థాయి నాయకులని నెలకొకసారి ఒక మాలేసి గౌతమ బుద్ధుడిని ఒకసారి, వివేకానందుడిని ఒకసారి మీరేదో అందరికీ అభయహస్తాలు ఇచ్చేవారని మీ స్థాయిని ఎక్కడికో తీసుకెళ్ళి కొంతమంది ఫీలింగ్ ఏంటంటే రాజంపేటలో జగన్మోహన్ కన్నా మా సారే గొప్పడు అనే లెవెల్లో కూడా కొంతమంది ఫీల్ అవుతున్నారు. ఇక్కడ గొప్ప విషయం ఒకటి ఏంటంటే అలాంటి వ్యక్తులను తయారు చేయడంలో మీరు చాలా గొప్ప వ్యక్తి. సైకోయిజాన్ని వాళ్ళలో ప్రవేశపెట్టి మీ చుట్టూరు ఉన్న వ్యక్తుల్లో వాళ్ళను సైకోలుగా మార్చి మీ భజన చేయించడంలో మీరు చాలా గొప్ప వ్యక్తి, అది నేను ఒప్పుకుంటా. అక్కడ మీ స్థాయి గొప్పది. మీ స్థాయి గురించి మా స్థాయి గురించి నిన్న మాట్లాడారు కొంతమంది. మేము చాలా నార్మల్ వ్యక్తులం, రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం, మేడా వాళ్ళం రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం. మేము ఎప్పుడు స్థాయి గురించి మాట్లాడేవాళ్ళం కాదు. మా పెదనాయన కొడుకు మేడా మల్లికారెడ్డి 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు ఈ రాజంపేటకి. ఆయన కూడా నేను సపోర్ట్ చేసి భీకరంగా తిరిగా. ఆయన కూడా 10 సంవత్సరాలు ఆయన సత్తా కాడికి ప్రజలు సేవ చేశాడు. కానీ మేము ఎప్పుడు మా స్థాయి గురించి మాట్లాడుకోవాలి. నేను ఇదే రాజంపేట కన్నా ముందర పీలేరులో రాజకీయం చేశా. ఇప్పటికి 4 ఎమ్మెల్యే ఎలక్షన్ చేశా నేను. ఈయన బాస్, అమర్నాథ్ రెడ్డి బాస్ అని ఫీల్ అయ్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో ఎదుర్కొన్నా నేను పీలేరులో. 2009 ఎలక్షన్లో కావచ్చు, అంతకుముందు 2006 జడ్పీటీసీ ఎలక్షన్లో కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్ర ఎదుర్కొనే చరిత్ర మేడా విజయశేఖర రెడ్డిది. నీ చరిత్ర అంతా కూడా నేను చెప్తా. రెండవది, మా కుటుంబము చాలా సున్నితమైన కుటుంబము, చాలా సర్దుబాటు పోయే కుటుంబం. మేమెవరితో గలాటాలు పోయేవాళ్ళం కాదు. మేడా మల్లికార్జునుడు గారు కావచ్చు, నేను కావచ్చు, మేము గలాటాలకు పోయి ఓనంటే వాడిని ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు. రెండవది, మేము ఎవరమైనా ఎవరు కనపడినా మామ, అన్న, అయ్యా అని మాట్లాడే వాళ్ళమే కానీ నీ మాదిరిగా బరి తెగించి ఏంద్రా కొడక, వాడోడు ఈడోడు ఒరే అని మేము ఎవరిని మాట్లాడం. అది నీ స్థాయి, మా స్థాయి ఇది. మేము రైతు కుటుంబం. రెండవది, మా మాజీ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ చమర్తి సురేష్ రాజు మీ మీద ఒక శ్వేతపత్రాన్ని పెట్టాడు. అది మీరు చదివారో లేదో, చదివి నాకు సంబంధం లేదు లేని సైలెంట్గా ఉండారేమో మీ వాళ్ళు, దాని మీద కొంత స్పందించండి. దాంట్లో మీరు ఎంత గొప్ప వ్యక్తులో, మీ స్థాయి ఏందో ఆయన బాగా రాశాడు. నా నోటితో నేను చెప్తే మీరు ఆత్మహత్య చేసుకోవాలి. మీరు ఏమేం పనులు చేశారు?